మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. భక్త కన్నప్ప ఈ పేరు మనం ఎప్పటి నుంచో వింటున్నాం. మొత్తానికి ఈ సినిమా ఈ నెల 27వ తారీఖున ప్రేక్షకుల ముందుకైతే రాబోతుంది చాలా గ్రాండ్ గా. బట్ ఈ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా సినిమాకి సంబంధించి ఏదో ఒక అంశం, ఏదో ఒక అంతరాయం మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా ఇందులో నటించినటువంటి నటీనటులకి లుకౌట్ నోటీసులు జారీ చేశారు అనే ఒక అంశం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వినిపిస్తుంది. బట్ దీని మీద స్పష్టత అయితే లేదు. జస్ట్ సోషల్ మీడియా వేదికగా వినిపిస్తున్నటువంటి అంశాలను ఆధారంగా చేసుకొని ఈ అంశాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మరి దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవం ఉందని పక్కన పెట్టేస్తే అసలు ఎందుకు జారీ చేశారు అనే అంశం గురించి ఒక్కసారి డిస్కస్ చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు దిలీప్ ఉన్నారు. సో దిలీప్, చెప్పండి, ఎందుకు వీళ్ళకి లుకౌట్ నోటీసులు జారీ చేశారు అని మీరు అనుకుంటున్నారు? అసలు భక్త కన్నప్ప స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఎందుకు ఈ అవాంతరాలన్నీ కూడా అసలు?
ముందుగా భక్త కన్నప్ప ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ గా పెట్టుకున్న Manchu Vishnu గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఎందుకంటే ఆయన జిన్నా మూవీ తర్వాత ఇంకంతలా మూవీ అనేది తీయలేదు. ఇతనికి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది. సో ఇది గతంలో కృష్ణరాజు గారు కన్నప్ప తీశారు, పాత రోజుల్లో పాత సినిమా. సో ఆ లెవెల్ సీక్వెన్స్ లో నేను ఈసారి భారీ స్థాయిలో తీయాలని ఒక డ్రీమ్ తో ముందుకు వచ్చారు Manchu Vishnu గారు. ఇలాంటి క్రమంలో ఈయన ఎప్పుడైతే సినిమా స్టార్ట్ చేశారో ముందుగా వివాదాలు అనేది ఒక్కొక్కటి స్టార్ట్ అయింది. అంటే లొకేషన్ భక్త కన్నప్ప అడవుల్లో ఉంటే మీరు ఆస్ట్రేలియాలో చేయడం ఏంటని, నెక్స్ట్ క్యారెక్టర్ పరంగా కన్నప్ప క్యారెక్టర్ ఇలా కాదని, తర్వాత హార్డ్ డిస్క్లు ఎత్తుకుపోయారని, నెక్స్ట్ బ్లాక్ మనీతో సినిమా తీస్తున్నారని, ఇలా రకరకాల ఆరోపణలు వస్తూనే ఉన్నాయి ఈ సినిమా మీద. సో తర్వాత ఏంది, రీసెంట్ గా మనం కూడా చూసుకున్నాం, ఒక హార్డ్ డిస్క్ కూడా దొబ్బేశారు, డిస్క్ మిస్ అయిందనే వార్త కూడా మనం విన్నాం. సరే, వీటన్నింటిని పటాపంచాలు చేస్తూ మొన్న టీజర్ రిలీజ్ చేశారు. ఆ టీజర్ చూసుకుంటే గూస్ బంప్స్ వచ్చాయి. ఎందుకంటే ఇంతవరకు ఒక ఎత్తు అయితే ఆ టీజర్ మనం చూసుకుంటే అక్కడ అక్షయ్ కుమార్ గారు శివుడి పాత్రలో, కన్నప్ప పాత్రలో Manchu Vishnu గారు, మోహన్ లాల్, Mohan Babu గారు వాళ్ళ వాళ్ళ పాత్రల్లో నటిస్తారు. ముఖ్యంగా రుద్ర అనే ఒక క్యారెక్టర్ లో ప్రభాస్ ఒక హైప్ ఇంకా అంటే అక్కడ వరకు ఒక ఎత్తు, ఇంకా ప్రభాస్ గారు స్క్రీన్ మీద కనబడడంతో ఇంకొక ఎత్తు.
ప్రభాస్
ఇంకా సినిమా మీద భారీ స్థాయి అంచనాలు అనేది జనాలు అయితే ఇంకా పెట్టేసుకున్నారు. సినిమా రిలీజ్ కే ఇంకా ఆలస్యం, ఆ రేంజ్ లో సినిమాని అయితే క్రియేట్ చేశారు. బాగుంది, మాడ్యులేషన్ కూడా అన్ని బాగున్నాయి, సాంగ్స్ పరంగా, ఫైట్స్, నెక్స్ట్ ఇతర ఇతర ఎలివేషన్స్ ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఈ సినిమాలో కొన్ని క్యారెక్టర్స్ గతంలో కూడా మనం ఈ వీడియో గురించి మాట్లాడుకున్నాం. ఏంటి, పిలక
ఎస్ గిలక,
అండ్ గిలక, ఎవరెవరు, బ్రహ్మానందం, సప్తగిరి.
సప్తగిరి.
సో వీటి మీద బ్రాహ్మణ సంఘాలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బ్రాహ్మణ సంఘాలు కూడా వీటిని ఖండఖండాలుగా ఖండించారు. విమర్శలు చేయడం కాదు, ధర్నా చేశారు. ఎందుకంటే Mohan Babu గారు వీళ్ళు గతంలో మూవీ తీశారు, ఏంటి మీకు గుర్తుందో లేదో, 2012లో దేనికైనా రెడీ అని ఒక సినిమా. అందులో బ్రాహ్మణుల్ని అవహేళన చేస్తూ వాళ్ళని తిడుతూ, లేదు వాళ్ళ హలీం తినే కొన్ని సన్నివేశాలు చూపించి అప్పుడు మనం వాళ్ళు చాలా హర్ట్ చేశారు. తర్వాత వాళ్ళ మీద భౌతికంగా కూడా దాడి చేశారు. సరే, ఈ సంఘటన మరొక ముందే మరొకసారి ఈ వివాదం తల మీద తీసుకొచ్చారు.
ఓకే.
సో ఇప్పుడు వీటి మీద ఈ సిబిఎఫ్సి రేటింగ్స్ ఉంటాయి చూసారా, సిబిఎఫ్సి ఆఫీసర్ మొత్తం ఈ సెన్సార్ కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చింది గవర్నమెంట్. అది ఈ బ్రాహ్మణ సంఘాన్ని వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేశారు.
అండ్ ఇక్కడ నాది క్వశ్చన్ దిలీప్, యాక్చువల్ గా ఇదే బ్రాహ్మణ సంఘాలంతా కూడా ఇటీవల కాలంలో గత 2-3 రోజుల క్రితం కన్నప్ప మూవీకి సంబంధించినటువంటి మూవీ మేము చూడడం జరిగింది. మూవీ చాలా బాగా వచ్చింది. ఏదైతే బ్రాహ్మణ సంఘాలని కించపరిచేలా ఉన్నటువంటి సన్నివేశాలు దాదాపుగా 13 సన్నివేశాలు తొలగించడం జరిగింది. ఆఫ్టర్ that మేము దీన్ని రిలీజ్ చేయడానికి సుముఖంగా ఉన్నాము, రిలీజ్ చేయడానికి ఒప్పుకున్నాము అనే అంశం కూడా బయటకు వచ్చింది. బట్ ఆ అంశం బయటకు వచ్చిన తర్వాత అనూహ్యంగా మళ్ళీ ఇదెందుకు తెర మీదకి వచ్చింది అసలు?
అంటే ఈ పాత్రలు ఎవరైతే చేశారో, ఎవరు బ్రహ్మానందం గారు, సప్తగిరి గారు, విష్ణు గారు, Mohan Babu గారు, వీళ్ళకైతే నోటీస్ ఇచ్చారు దీనికి వివరణ ఇవ్వండి అని. ఎందుకంటే బ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్ ఎవరైతే మురళి అనే ఒక ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన వెళ్ళి రీసెంట్ గా మరొకసారి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఎస్.
సో వీళ్ళ మీద నోటీసులు అయితే ఇచ్చారు. అంటే ఇక్కడ మనోభావాలు దెబ్బతినడం కన్నా పేర్లు, ఆ పేర్లు అనేది పెట్టి బ్రాహ్మణుని చిన్న చూపు చూస్తూ ఎందుకు బ్రాహ్మణులే దొరికారు ఇంకా ఎవరు లేరు అన్నట్టుగా వీళ్ళు ప్రతిసారి ఎందుకు రిపీట్ చేస్తున్నారని దీనికి వివరణ ఇవ్వండి అని నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో దీని మీద అయితే ఇప్పటివరకు టీం ఎటువంటి స్పందన అయితే స్పందించలేదు.
ఓకే.
బట్ ఒక్క విషయం అయితే చెప్పాలి, మనం ఇక్కడ హిందూ ధర్మంలో ఏంటంటే కులాల పరంగా కొట్టుకుంటున్నారు. ముందు మతం ఉంటే కులం ఉంటుంది, అది ఆలోచించండి. ఇప్పుడు మంచి పెద్ద ప్రాజెక్ట్ తీశారు. ఇప్పుడు కన్నప్ప అంటే శివుడికి రావణాసురుడు తర్వాత సెకండ్ భక్తుడు కన్నప్ప అనేవాడు.
ఓకే.
అంత పెద్ద పాత్ర చేస్తున్నప్పుడు ఎంత కరెక్ట్ గా ఉండాలి. సో అలాంటి జరగకుండా చూసుకోండి, దీనికి వివరణ ఏమన్నా వాళ్ళు అంతకు మాత్రం అన్నారు, కానీ వాళ్ళని వ్యక్తిగతంగా ఏమైనా చేయడానికి ఏమైనా అనడానికి మాత్రం కాదని వాళ్ళైతే చెప్తున్నారు. దీనికి ఒక స్టేట్మెంట్ ఇవ్వండి అని అయితే చెప్తున్నారు. కానీ వీళ్ళ టీం ఇప్పటి వరకు అయితే ఏం మాట్లాడలేదు.
అంటే ఇన్ని అంతరాయాల మధ్య ఈ సినిమా ప్రేక్షకుల ముందు రాబోతుంది అంటే మీకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం లేకపోతే మీ ఒపీనియన్ ప్రకారం చెప్పండి, అసలు ఓవరాల్ గా సినిమా ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే ఒక్క సినిమాకి ఇప్పటివరకు అసలు తెలుగు చలనచిత్ర సీమలోని ఏ సినిమాకి కూడా రాని అంతరాయాలన్నీ కూడా ఈ సినిమాకి వచ్చాయేమో, అన్ని ఆటంకాలు ఈ సినిమాకి వచ్చాయేమో అనిపించింది.
అదే నాకేమనిపించింది అంటే ఇప్పుడు భక్త కన్నప్ప గతంలో మనం కృష్ణరాజు గారి మూవీ చూసుకుంటే అది ఆ రోజుల్లో ఆ టెక్నాలజీ ఆ సీనరియా బట్టి తీశారు.
సో మీకేమనిపిస్తుంది అసలు?
కానీ ఇది వరల్డ్ వైడ్ గా ఇప్పుడు ఇది సెన్సేషన్ క్రియేట్ చేసింది. అంటే ఒక దేవుణ్ణి నమ్ముకుంటే, ఒక భక్తుడు దేవుణ్ణి నమ్ముకుంటే ఆ భక్తుడు దేవుణ్ణి ఎలా చేస్తాడు అనేది మనం ఈ సినిమాలో చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకున్నాం రాయి, మన ట్రైలర్ కూడా చూసాం, రాయి రాయి అన్న వ్యక్తి సడన్ గా నాకు నువ్వు తప్ప ఎవడొద్దు అన్న స్థాయికి వెళ్ళాలంటే ఒక ఉంది.
అవును.
అంటే ఏ దేవుడైనా సరే మనం నమ్ముకుంటే మనల్ని ఎలా కాపాడతాడని ఒక ఎలివేషన్ చూడొచ్చు. ఎప్పుడైతే అందులో ప్రభాస్ గారు డైలాగులు చెప్తూ అవన్నీ చూస్తుంటే అసలు సినిమాకైతే హైప్ ఉంది. ఇదైతే 100కు 100% గ్యారంటీ. దీన్ని మంచిగా నిలబెట్టుకుని వెళ్ళండి, దయచేసి కాంట్రవర్సీలోకి వెళ్ళకండి అని వాళ్ళు చెప్తున్న అభియోగం మాత్రమే ఇది. అంతకు మించి ఈ సినిమా మీద ఏం లేదు.
ఎస్, మీరు చెప్పినట్టు సినిమా పరంగా ఇప్పుడు ఏదైతే మనం ఒక న్యూస్ గురించి డిస్కస్ చేస్తామో దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవం ఉందని మనకు కూడా క్లారిటీ లేదు. జస్ట్ సోషల్ మీడియా వేదికగా వచ్చినటువంటి అంశాలని ఆధారంగా చేసుకునే ఈ డిస్కషన్ అనేది చేయడం జరిగింది. బట్ అందరం కోరుకునేది కూడా ఒకటే, ఫైనల్ గా భక్త కన్నప్ప అనేది ఈ మంత్ 27th చాలా గ్రాండ్ గా రిలీజ్ అవబోతుంది కాబట్టి సో అదే స్థాయిలో ఈ సినిమాకి మంచి హిట్ రావాలి, ప్రేక్షకులందరూ కూడా దీన్ని యాక్సెప్ట్ చేయాలి, ఏదైతే దీని ప్రొడ్యూసర్స్ ఉన్నారో వాళ్ళు కూడా మంచి లాభాలు తెచ్చిపెట్టాలి అని ఇందులో నటించినటువంటి నటీనటులందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మేము చేసిన న్యూస్ జస్ట్ సోషల్ మీడియా వేదికగా వచ్చినటువంటి అంశాన్ని ఆధారంగా చేసుకొని మాత్రమే చేసాం తప్పితే ఇందులో వాస్తవం అవాస్తవం అనేది ఇప్పటికీ క్లారిటీ లేదు.
అసలు ఏం జరిగింది ఏంటని అయితే మీకైతే చెప్పాం. ఏమనిపించింది ఈ వీడియోపై మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్తో కలుద్దాం. నేను మీ Dilip with Aditya. Thank you.